నమస్కారం, నా పేరు సంజీవ. ఈరోజు యోగాభ్యాసంలో మనం ప్రాణాయామం అంటే ఏంటి, అది ఎవరు చేయాలి, ఎవరు చేయకూడదు అనేది ముందుగా తెలుసుకుందాం. ఈ యొక్క ప్రాణాయామం అనగా, ప్రాణ అనగా మనలో ఉన్నటువంటి ఎనర్జీని, అంటే మన ప్రాణశక్తి అని చెప్తూ ఉంటాం. ఆయామము అనగా ఎక్స్పాన్షన్ చేయడం, అంటే మనలో ఉన్నటువంటి ప్రాణశక్తిని, దాన్నే మనం ఆరా అంటాం, కాస్మిక్ ఎనర్జీ అంటాం, ఇలా రకరకాల ఎనర్జీ అంటాం. అనగా ప్రాణ ఆయామం అనగా మనలో ఉన్న ప్రాణశక్తిని ఎక్స్పాన్షన్ చేయడమే ప్రాణాయామము. ఈ యొక్క ప్రాణాయామం అనేది ఎలా అంటే మన యొక్క శ్వాస ఎలా తీసుకుంటామో మన యొక్క ప్రాణశక్తి అలా పెరుగుతూ ఉంటుంది. కొన్ని ఈ యొక్క శ్వాస ప్రక్రియల ద్వారానే కొన్ని డీటాక్స్ చేయడానికి శరీరంలో కొన్ని ప్రాణాయామాలు ఉన్నాయి. అలానే కొన్ని ప్రాణాయామాలు మనలో ఉన్నటువంటి శరీరాన్ని కూల్ చేయడానికి, కొన్ని హీట్ చేయడానికి, ఇలా రకరకాల ప్రాణాయామాలు అనేవి ఉన్నాయి. ఎందుకనగా మనం తిరిగేటువంటి సమాజంలో పొల్యూషన్ ఉంటుంది, అలానే మనలో ఉన్న టాక్సిన్స్ నిండిపోయి ఉంటుంది. అది ఫుడ్ ద్వారా కానీ, లేదా మనం తీసుకునేటువంటి వాటర్ ద్వారా కానీ, మనం తీసుకునేటువంటి శ్వాస ద్వారా కానీ, ఇలా మన యొక్క శరీరంలోకి టాక్సిన్స్ అనేది వెళ్ళిపోతూ ఉంటాయి. వాటి కోసం మనం ఏం చేస్తామంటే కొన్ని ప్రాణాయామాలు అనేది డీటాక్స్ చేయడం కోసం కపాలభాతి కానీ, భస్త్రిక కానీ, ఇలాంటి ప్రాణాయామాలు చేస్తూ ఉంటాం. అలానే ఇంటర్నల్గా హార్మోన్స్ బ్యాలెన్స్ కావడం కోసం భ్రామరి ప్రాణాయామం చేస్తూ ఉంటాం. ఇలా ప్రాణాయామాలు అనేది చేస్తాం. అలానే శరీరం చల్లబడడానికి కావలసిన ప్రాణాయామం శీతలి ప్రాణాయామం, అలానే చిత్కారి ప్రాణాయామం, అలానే భ్రామరి ప్రాణాయామం. ఇలా ఈ యొక్క ప్రాణాయామాలు అనేది మన శరీరాన్ని చల్లదనం చేయడానికి ఇప్పుడున్నటువంటి సీజన్ని బట్టి మనం చలికాలం అయితే బాడీని హీట్ చేసుకుంటాం, అలానే మన యొక్క వేసవి కాలం అయితే శరీరాన్ని చల్లగా కావడానికి చేసుకుంటాం. అలాంటప్పుడు మన యొక్క కండిషన్ బట్టి అనేది మన శరీరం యొక్క కండిషన్ బట్టి మనం చేసుకుంటూ మారిపోతాం ఈ యొక్క ప్రాణాయామాలు. అలానే సూర్యభేది, అలా సూర్యనాడి, అనులోమ విలోమ, ఇలా ఇవన్నీ కూడా బ్యాలెన్స్ చేస్తూ ఉంటాయి. ఈ హీట్ని పెంచడానికి సూర్యభేది, సూర్యనాడి ప్రాణాయామం చేస్తాం. అలా అనులోమ విలోమ మన శరీరంలో ఉన్నటువంటి చల్లదనాన్ని మరియు వేడిని రెండింటిని కూడా మన శరీరంలో బ్యాలెన్స్ చేయడానికి ఈ యొక్క ప్రాణాయామం ఉపయోగపడుతుంటుంది. అయితే ఈ యొక్క ప్రాణాయామం ఎప్పుడు చేయాలి, ఎప్పుడు చేయకూడదు అంటే మన శరీరంలో ఈ యొక్క ప్రాణాయామం అనేది మామూలు జనరల్గా శ్వాసతో పాటు జరుగుతూనే ఉంటుంది. కాకుంటే స్పెషల్గా మనం అవేర్నెస్ పెట్టి చేసేటువంటి ఈ ప్రాణాయామం మనకి ఎప్పుడు కూడా ఎంటీ స్టమక్తో ఉండాలి. శరీరంలో మనం తీసుకున్న ఫుడ్ అనేది మనకి పొట్టని ముందుకు వెనక్కి జరిపేంత గ్యాప్ ఉండాలి. అనగా 2 నుంచి 2 to 3 hours gap కానీ తిన్న తర్వాత, లేదా మనకి ఎంటీ స్టమక్తో కానీ, లేక ఉదయం పూట కానీ, లేక సాయంత్రం పూట కానీ మన పొట్ట ఖాళీగా ఉన్నప్పుడు ఈ యొక్క ప్రాణాయామం చేయడం అనేది కరెక్ట్ అయిన విషయం. లేదు ఇంకా ఇబ్బందిగా ఉందంటే ఉదయం పూట మనం బ్రహ్మముహూర్తంలోనే మనం ఈ ప్రాణాయామం అనేది చేసుకోవచ్చు. డీటాక్స్ చేసుకోవడానికి ఉదయం పూట ప్రాణాయామం అనేది కరెక్టు, లేదా ఎనర్జీని పెంచుకోవడానికి ఈవినింగ్ పూట ప్రాణాయామం చేయడం అనేది కరెక్ట్. ఇలా ప్రాణాయామాలు రెండు రకాలుగా మారిపోతుంటాయి. సో మన శరీరాన్ని ఇంకా కూల్ చేసుకోవడానికి హార్మోన్ ఇంబ్యాలెన్స్ కానీ, లేక స్ట్రెస్ లెవెల్స్ తగ్గించుకోవడానికి కానీ, లేక మనకి నిద్ర స్లీపింగ్ డిజార్డర్ ఉన్నప్పుడు కానీ, ఇలాంటివి ఉన్నప్పుడు సాయంత్రం పూట కూల్ కావడానికి ఈ యొక్క ప్రాణాయామాలు చేయడం ద్వారా కూలింగ్ ప్రాణాయామాలు మనకు ఉన్నాయి. చంద్రభేది కానీ, శీతలి కానీ, చిత్కారి కానీ, ఇలా ఈ యొక్క ప్రాణాయామాలు చేయడం ద్వారా మనకి కూల్ అయిపోతుంది శరీరం. అలానే నిద్ర పట్టడానికి భ్రామరి ప్రాణాయామం చేస్తాం. ఇలా డేలో మనకి ఎలా కావాలి అంటే మనకి డీటాక్స్ కావాలా, లేక ఎనర్జైజ్డ్ కావాలా బాడీ, లేక కూల్ కావాలా బాడీ అనేది దాన్ని బట్టేసి మనం ఈ ప్రాణాయామాలు అనేది చేసుకుంటూ ఉంటాం. ఈ యొక్క ప్రాణాయామాలు చేయడం ద్వారా మన శరీరంలో ఉన్నటువంటి బ్రెత్ కెపాసిటీ పెరుగుతుంది. అలానే మన శరీరంలో ఉన్నటువంటి ఆక్సిజన్ లెవెల్స్ పెరగడానికి ఈ ప్రాణాయామాలు అనేది ఉపయోగపడుతూ ఉంటాయి. ఈ రకంగా ఎవరికి ఏ విధమైన ప్రాణాయామాలు కావాలనో ఆ ప్రాణాయామాలు చేసుకుంటూ మన శరీరంలో ఎనర్జీని నింపుకుంటూ ఉంటాం.